వార్తలకు పునఃస్వాగతం. ఈ నెల 26న ఢిల్లీలో జరగబోయే గణతంత్ర వేడుకల్లో పాల్గొనేందుకు కోదాడ మున్సిపాలిటీలో పనిచేస్తున్న మహిళా కార్మికురాలు నాగలక్ష్మికి ప్రత్యేక ఆహ్వానం అందింది. తెలంగాణ నుంచి 18 మంది వెళుతూ ఉండగా సూర్యాపేట జిల్లా కోదాడ నుండి మొబైల్ she toilet డ్రైవర్గా పనిచేస్తున్న నాగలక్ష్మికి ఆహ్వానం రావడం పట్ల పట్టణవాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కోదాడకు చెందిన నాగలక్ష్మి బీఏ, బీఈడీ చదువుకొని మొబైల్ she toilet వాహనం నడుపుతోంది. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం వరకు కోదాడ పట్టణంలోని ప్రముఖ జంక్షన్ల వద్ద ఆటోను నిలుపుతుంది. పట్టణానికి వివిధ అవసరాల కోసం వచ్చిన మహిళలు, ముఖ్యంగా వృద్ధులు, గర్భిణులు ఈ షీ టాయిలెట్ను ఎక్కువగా వినియోగించుకుంటున్నారని నాగలక్ష్మి తెలిపింది.
నా పేరు పిడతల నాగలక్ష్మి అండి. మేము కోదాట్లోనే ఉంటాము. నేను డిగ్రీ అయిపోయి బీఈడి కూడా చేశానండి. పెళ్ళైన తర్వాత ఆ డిగ్రీ బీఈడి అయిపోయిన తర్వాత 4-5 సంవత్సరాలు ఖాళీగానే ఉన్నాను. కోదాడ మున్సిపాలిటీలో she toilet vehicle నడపడానికి ఎవరు లేరని నన్ను అడిగినప్పుడు నేను తోలుతాను సార్ అని నేను ముందుకు వచ్చాను. ఈ she toilet తోలేటప్పుడు ఎంతోమంది జెంట్స్ కానీ మా రిలేటివ్స్ కానీ నన్ను చూసి నవ్వారు. ఈ టాయిలెట్ బండి తోలుకుంటున్నావు, నీకేది దొరకలేదు. ముందు నా భర్త నన్ను ఈ టాయిలెట్ ఇంత చదువుకొని ఈ టాయిలెట్ బండి తోలుతున్నావు వద్దులే నీకు అని అన్నారు. కానీ ఏదైనా పర్లేదు, నా కుటుంబం గడిచేందుకు నాకు సహాయంగా ఉందని నేను she toilet నడపడానికి ముందుకు వచ్చాను. ఈ she toilet ఎక్కువ ఎక్కువ రద్దీ గల ప్రదేశాలలో, బ్యాంకుల దగ్గర, బస్ స్టాండ్ దగ్గర, మార్కెట్ల దగ్గర, ఆ పల్లెటూరు నుంచి వచ్చే స్త్రీలు ఎంతోమంది వీటిని ఉపయోగించుకుంటున్నారు. గర్భిణీ స్త్రీలు, వికలాంగులు కూడా వాడుకుంటున్నారు ఈ she toilet. దీనివల్ల వాళ్ళకి ఎంతో సంతృప్తికరంగా ఉంది. Thanks అమ్మ. She toilet బండి చూడగానే వాళ్ళంతటి వాళ్ళే ఊరుకోస్తారు, నేను చెప్పకముందుకే అమ్మ టాయిలెట్ బండి వచ్చింది అని.
మాకు ఈ మంచిగా ఉందండి ఈ బండి. మీ రోడ్డు అవతల దాటడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉందని చెప్పి ఈ బండి ఉంటాను మాకు మంచిగా అనిపిస్తుంది. మేము రోడ్డు మీద కొంచెం వ్యాపారం చేసుకునే వాళ్ళమాయా, బాత్రూమ్లు ఈ మధ్య ఆడలేక ఈ బండి ఉంటాను కొంచెం మంచిగా అనిపిస్తుంది మాకు.